స్వర్ణకారుల గృహ నిర్మాణాలకు రుణాలు మంజూరు చేయించిన ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి. అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో స్వర్ణకారులకు గృహ నిర్మాణాల మంజూరు పత్రాలను ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి యాభై తొమ్మిది మంది లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఒక్కొక్కరికి రెండు లక్షల యాభై వేల రూపాయలు చొప్పున కోటి నలభై ఏడు లక్షల యాభై వేల రూపాయలను ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి స్వర్ణకారుల కోసం ప్రభుత్వ అధికారులతో మాట్లాడి వారికి రుణాలను మంజూరు చేయించారు. స్వర్ణకారులు ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో market yard chairman Bhuma Ragini, Waqf board president Ayub, Andhra Pradesh రాష్ట్ర ముస్లిం స్వర్ణకార అధ్యక్షుడు ఇస్మాయిల్ ఖాదిరి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ట్రెజరీ ఎండి యాకూబ్, రాష్ట్ర అధికార ప్రతినిధి షేక్ అమీద్ బాషా, స్వర్ణకారుల సంక్షేమ సంఘం అధ్యక్షులు జాకీర్ హుస్సేన్, తాజు సలీం, కాజా ఇస్మాయిల్, షరాబు మర్చెంట్ అసోసియేషన్ అల్లా బహష్ ఆరిఫ్, మనియార్ ఇంతియాజ్, డి రఫీ, టి యూనస్ మరియు స్వర్ణకారులు పాల్గొన్నారు.
వచ్చేసినారు. మన ఎమ్మెల్యే శ్రీ జేసీ అస్మిత్ రెడ్డి అన్న గారికి వేదిక మీదకి రావాలని మనవి. అలాగే మన డిఈ శిక్షావళి గారిని వేదిక దగ్గరికి రావాలని మనవి.
బ్రో, కొంచెం బ్యాక్. ఓకే.
నాకు భారం ఎక్కుతా పోతుంది, అంతే కదా? ఏమన్నా కరెక్టా కాదా నేను చెప్పిండేది? పొగడద్దండి అయ్యా అని అడుక్కుంటా అంటారు, పొగుడుతానే ఉంటే ఇంకా భారం పెరుగుతానే ఉంది. కష్టం ఇంత ఇంతగా పొగిడితే. ఏ ఉండమ్మా నువ్వు ఉండు, నేనేదో వాళ్ళతో హాయిగా ఉండేటోడిని, మీరందరూ పొగిడే కొద్దీ వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఎక్కువైపోతా ఉంటాయి. ఏ అన్నా సై బోలా నై బోలా సై బోలానా? నాకు మా ఆరిఫ్ భాయ్ చెప్పినట్టు మేము ఒకటేసారి పది లక్షలు వర్తైన స్థలాలు మీకు ఇవ్వలేదు. ఇచ్చి చాలా రోజులైతే మీరు ఎవరు ఇల్లులు కట్టుకోకుండా దానిని వదిలేసినారు. ఇంకో రెండు రోజులు వదిలేసినారు అనుకో, ఏమవుతాయి? ఎవడో నాలంటాడు ఒకడు వస్తాడు, పాతి పెడతాడు. ఆడ ఏమని పాతి పెడతాడు? స్థలం నాది. నాకు ఇంకా గుర్తు, నాన్నగారు మొత్తుకునేవాళ్ళు, ఒరే ఏదో ఒకటి వెయ్యండి రా, బేస్ మట్టం అన్నా కట్టండి రా, లేకపోతే ఎవడో ఒకటి పోతాడు అని. ఇప్పుడు విలువలు ఎక్కువ ఎక్కువైనప్పటికీ దానికి దాని విలువ ఎక్కువైపోయేటప్పటికీ అందరికీ కావాలి.
మీ బాగు కోసము, మీ జాగ్రత్త కోసము ఆయన మీ ఎంట పడేటోడు, తొందరగా కట్టుకోండి అని. ఆయన లేట్ ఏం లేదు, ఖచ్చితంగా మీ అందరికి శాంక్షన్ అయినాయి. ఇంకా ఎవరికన్నా ఇల్లులు రావాల్సిన వాళ్ళు ఉంటే కూడా దయచేసి నమోదు చేసుకోండి. ఈ తూరి కానీ ఎక్కడన్నా మనకి ప్రభుత్వం స్థలం మాత్రం ఖాళీగా ఉందని తెలిసిందంటే మాత్రం ఖచ్చితంగా ఇంకా ఎవరికన్నా అర్హులు ఉంటే మాత్రం వచ్చే విధంగా చేస్తామని చెప్పి మరొకసారి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్వర్ణకారకులు ఒక విధంగా చూస్తే మీరందరూ బాగున్నారని చాలా ఆనందంగా ఉంటుంది, ఇంకో విధంగా చూస్తే మాత్రం బాధ కూడా వేస్తుంది. నేను చాలాసార్లు మన జాకీర్ భాయ్ని, లచ్చన్నని వీళ్ళందరినీ పిలిపించుకున్నాను. నేను ఏమైనా చెయ్యొచ్చా మీ గురించి, ఏమైనా ప్రత్యేకించి మీకోసం ఏమన్నా మీకోసం ఏమన్నా క్లాసులు గీసులు పెడితే కూడా మీరేమైనా బాగుపడతారా? ఎందుకంటే నేను ఈ వృత్తిలో లేను, నేను ఈ ఫీల్డ్లో లేను. మీరు నాకు ఏదైనా ఐడియా ఇచ్చారంటే దాని ప్రకారం చేసుకోవడానికన్నా నాకు ఒక ఐడియా వస్తుంది. సో రండి మీరు ఎవరన్నా, నేను ఎప్పుడు ఇంట్లో ఇంటి దగ్గరే ఉంటా, సాయంత్రం పూట ఒకటి ఉండను, ఏదో ఒక పల్లెనో వాడో తిరుగుతాను కాబట్టి పొద్దున పూట ఒకటిన్నర నుంచి రెండు గంటల వరకు ఆడే కూర్చొని ఉంటా. మీకు కానీ ఏమైనా ఐడియాస్ ఉంటే మాత్రం వచ్చి నాతో షేర్ చేసుకోండి. వీలైనంత సహాయం చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను ఖచ్చితంగా. నాకైతే మా లచ్చన్న మొన్నైతే వచ్చి చెప్పిపోయినాడు, ఏమని, కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అవి చేస్తే నేర్చుకోవడానికి కొత్త తరహాలో ఏమైనా చేసేదానికి అవకాశం ఉంది. మరి ఆ ప్రోగ్రామ్స్ ఏమైనా మీరు అందరు ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మాట్లాడి చేస్తా ఈసారి. అయినా కూడా ఇవన్నీ కాకోకుండా మీలో ఏమైనా ఐడియాస్ ఉంటే మాత్రం దయచేసి షేర్ చేసుకోండి. పెద్దోళ్ళు చాలా మంది ఉన్నారు, మీరందరు పిల్లప్పటి నుంచి ఇదే వృత్తిలో ఉండి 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 ఉంటానే ఉన్నారు. చాలా మంది చెప్తారు కోయంబత్తూరుకి వెళ్ళిపోతున్నారు ఇక్కడ నుంచి డిజైన్స్ కోసం అని చెప్పి. మళ్ళీ అదే డిజైన్స్ ఇక్కడ మనం చేయగలుగుతాము అంటే దానికి ఏంది ఎక్విప్మెంట్ ఏమన్నా కావాలా, మనకు తీసుకొచ్చే పరిస్థితి ఏమన్నా ఉందంటే చెప్పండి నాకు ఖచ్చితంగా. సో దయచేసి మీకేమన్నా సమస్యలు గిమస్యలు ఉంటే కూడా ఫ్రీగా వచ్చి నాతో మాట్లాడుకుంటానండి. వీలైనంత సాయం చేసేదానికి ఖచ్చితంగా మీ ముందుంటానని చెప్పి మరొకసారి తెలియజేస్తాను.
మరి ఈరోజు అన్నా ఎప్పుడన్నా వీళ్ళకి ఈరోజు ఇచ్చినామంటే ఎప్పుడు స్టార్ట్ చేసుకోవాలో వాళ్ళు ఇమీడియట్గా స్టార్ట్ చేసుకోవచ్చు. ఇల్లు రేపే స్టార్ట్ చేయొచ్చు. మన వీళ్ళకి ఎట్లా పడతాయి డబ్బులు? దానికి ఒకటేసారి పడతాయా, విడత విడతగా పడతాయా? విడత విడతగా పడతాయి. అంటే బేస్మెంట్ కట్టినాక ఒక రోజు ఇంత డబ్బులు పడతాయి. నాకు తెలుసు ఈ ప్రభుత్వం ఇచ్చేదాంతో ఏం మనమే మేడలైతే కట్టలేము. ఇది మనకు ఊరికే ఒక ఆర్థిక సహాయం అంతే. ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చేదానికంటే ఎక్కువ రేటే మనకు పడుతుంది. కానీ ఏదో ఒక విధంగా అయితే మనకి భారం మన పైన తగ్గుతుందని చెప్పి ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకొచ్చింది. రాబోయే కాలంలో బీడీ కార్మికులు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా సాయం చేస్తాము. వాళ్ళకు కూడా ఇంతకు ముందే పట్టాలు ఇచ్చున్నాము. ఏమంటే గత ప్రభుత్వము, నేను వాళ్ళని వీళ్ళని నేను బ్లేమ్ చేయక్కర్లేదు, నాకు అవసరం లేదు. ఎందుకంటే ఈ పట్టాలు ఇచ్చిండేది కూడా మేము ఎప్పుడో పదహారు పదిహేడు సమయంలో ఇచ్చినాము. కానీ రోంత అవకతవకలు జరిగినాయి అక్కడ, అవి కూడా ఖచ్చితంగా తొందరలో సాల్వ్ చేస్తాము. అర్హులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు కూడా ఖచ్చితంగా ఇళ్ల పట్టాలు వచ్చే విధంగా చేస్తానని చెప్పి మరొకసారి ఈ సభాముఖంగా తెలియజేస్తాను. రైట్, ఎక్కువ సమయం తీసుకోను. Thank you so much. మరి మొదలు పెడదామన్నా పట్టాలు?
అమీరున్ గారిని వచ్చి వాళ్ళ పత్రం తీసుకోవాలని మనవి. బక్కా మొహమ్మద్ రఫీ అండ్ ఫ్యామిలీ, బక్కా దయాకుల్ వారి పత్రం తీసుకోవాలని. Dariyal Gousia and family, Syed Asif Pasha and family, Durgam Syed Asif Pasha and family, Gutti Jafar Mohiuddin and Hakeem Mohammed Aslam. అన్న, చాలా ధన్యవాదాలు. మీ అమూల్యమైన టైం ఇక్కడ మాకు వెచ్చించి మా స్వర్ణకారు గురించి.